రాజీ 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 రాజీ, ఏమైంది రాజీ?
దయ్యం అండి, దయ్యం, మన ఇంట్లో దయ్యం ఉందండి.
దెయ్యమా?
దయ్యం నేను చూశాను అక్కడ దయ్యం అండి.
దెయ్ Raji, control control yourself. Raji, transformer లో వోల్టేజ్ డ్రాప్ అయి ఉంటుంది.
ఏమండి నిజమండి, దయ్యం ఉందండి, నేను చెప్పేది వినండి.
ఓకే ఓకే,
దయ్యం అదే అదే అక్కడ
నువ్వు దెయ్యం చూసావు కదా?
అక్కడే చూశాను.
ఎక్కడ చూసావు? ఎక్కడ చూసావు?
అవునండి అవునండి,
చూసానన్నాగా, చూపించు. పద రాజీ, పద, చూపించు చూపించు.
రండి రండి, ఇదో ఇక్కడే ఇక్కడే చూశానండి,
రాజీ, ఏమీ లేదు చూడు.
ఇక్కడేనండి, ఇక్కడే చూశాను.
Raji please try to understand me. ఏమీ లేదు చూడు, కళ్ళు తెరిచి చూడు చూడు. రాజీ
లేదండి, ఇక్కడే చూశాను, నా పైకి వచ్చేసింది, నేను ఇక్కడే చూశానండి, చూశానండి.
రాజీ రాజీ, నువ్వెక్కడో కన్ఫ్యూజ్ అయ్యావు, టెన్షన్ పడకుండా చెప్పు. ఎక్కడ చూసావు?
అది కిచెన్లో,
ఎక్కడ చూసావు? కిచెన్లో చూసావా? మరి చూపించు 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 రాజీ.
ఇక్కడ కూడా చూశానండి, ఇక్కడ చూశానండి, రక్తం అంతా ఉండింది, నేను చూశానండి అక్కడండి.
రాజీ చూపించరా. ఎక్కడ రాజీ? చూపించు రాజీ, చూడు, నువ్వే చూడు రాజీ.
నేను చూడను,
ఏది?
ఇక్కడ చూశానండి, ఇక్కడే చూశానండి, నన్ను నమ్మండి, తల లేకుండా మొండి ఒకటే రక్తంతో.
రాజీ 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 ప్లీజ్ రాజీ, ఈ మధ్య నీ మనసు ఎందుకో నీ మనసులో లేదు. నువ్వన్నట్టు మన ఇంట్లో ఏ దెయ్యం లేదు రాజీ.
లేదండి, మన ఇంట్లో దయ్యం ఉంది, నా మాట నమ్మండి, నన్ను నమ్మండి.
రాజీ, అది నీ భ్రమ.
కాదండి, దెయ్యం అండి.
నా మాట నమ్మవా రాజీ? నా మాట నమ్మవా? ధైర్యం తెచ్చుకో రాజీ, నేను చెప్పేది విను రాజీ.
లేదండి, నేను చూశానండి, నా మాట నమ్మండి,
రాజీ, ఏమీ లేదు రాజీ, ఏ దెయ్యము లేదు, ఏ దెయ్యము లేదు రాజీ.
నా మాట నమ్మండి.
ఏ మహాలక్ష్మి, నీ జీవితం ఇలా ఎందుకయింది అని ఆలోచిస్తున్నావా? మరి నా జీవితం ఎందుకలా అయిందో ఆలోచించవే. నేను కన్నీళ్లు కారుస్తూ కాళ్ళు పట్టుకున్నా రాతి బండలా నిల్చున్నావుగా. నిన్ను చంపేసి నీ ముద్దుల కొడుకును కూడా చంపేస్తాను. ఏంటే పశ్చాత్తాపమా? జాలి చూపించాలా? ఆ రోజు నా మీద జాలి చూపించాలని ఎందుకు అనిపించలేదే? నిన్నేం చేస్తానో చూడు.
అయ్యో అమ్మా నాన్న త్వరగా రండి, నానమ్మ నాతో మాట్లాడట్లేదు. అమ్మా నాన్న, నానమ్మ నాతో మాట్లాడట్లేదు.
అమ్మా దేవి, ఏమైందమ్మా?
నానమ్మ మాట్లాడవా?
అమ్మా అమ్మా అమ్మా
అత్తయ్య, అత్తయ్య,
నానమ్మ నాతో మాట్లాడు.
దేవి, నానమ్మకి ఏమైందమ్మా?
నానమ్మ నాతో మాట్లాడవా?
ఏ
నానమ్మ, నానమ్మ నాతో మాట్లాడు. నానమ్మ, నానమ్మ మాట్లాడు, నాతో మాట్లాడు. నానమ్మ,
అమ్మా
అత్తయ్య, అత్తయ్య,
అమ్మా అమ్మా రాజీ, రాజీ, నాన్నగారి జ్ఞాపకార్థం అమ్మ మనల్ని వదిలేసి వెళ్ళి.
అత్తయ్య, అత్తయ్య.
అమ్మా అమ్మా అమ్మా.
నానమ్మ, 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 నాన్నమ్మ.
నేను తాగిన నిజమే చెప్తాను, తాగపోయినా నిజమే చెప్తాను. మన దేవి అమ్మాయి గారు ఒంటి మీద ఉన్న దెయ్యం చేసిన ఘోరమైన దృశ్యాలు నేను కళ్ళారా చూశానండి అయ్యారు. నా మాట నమ్మండి బాబు.
నిన్న మీరు ఇచ్చిన నెగిటివ్లు ప్రింట్లు వేసుకొచ్చాను సార్. వస్తాను సార్.
రాజీ,
ఏమండి?
రా
ఏంటండి?
రాజీ, ఈ ఇంట్లో దెయ్యం ఉందని నువ్వన్నది, ఆ సిద్ధు అన్నది నిజం.
ఏమన్నారు? మీరు చూసారా? ఎక్కడ చూసారు?
రాజీ, నిజం ఏమిటో తెలిస్తే నువ్వు షాక్ అవ్వచ్చు.
ఏంటండి అది?
మన దేవి ఒంటి మీద దెయ్యం ఆవహించి.
లేదు, నేను నమ్మను, నేను నమ్మను.
రాజీ, నా మాట నమ్ము.
లేదు
ఈ ఫోటో చూడు. రాజీ,
లేదు, నేను నమ్మను, నేను నమ్మలేను. అమ్మా, అమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, ఎందుకమ్మా మాకి పరీక్ష? మేమెవరికి ఏం అన్యాయం చేసామని మాకి శిక్ష? ఏంటండి, నా బిడ్డకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, నేను తట్టుకోలేను, నేను బతకలేను, నేను బతకలేనండి.
రాజీ, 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 బెంబేలు పడద్దు, ధైర్యం తెచ్చుకో. మనల్ని ఆ దేవి కాపాడుతుంది.
ఏమండి,
రాజీ, ఆ తల్లి నమ్ము, ఆ తల్లి నమ్ము రాజీ.
నా బిడ్డ.
ఆ దేవి మనకు అన్యాయం చేయదు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవి.
ఎక్కడికమ్మా వెళ్తున్నా?
జలపాతం చూడాలి, జలపాతం చూడాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదమ్మా. అందుకే నేను నువ్వు డాడీ చూడ్డానికి వెళ్తున్నావు, సరేనా? సిద్ధా, ఫ్లాస్క్ రెడీ చేసావా?
మిమ్మల్నిద్దరినీ చంపి పారేయడానికి అదే సరైన చోటు.
ఏం బుజ్జి, ఏంటి ఏదో మూడీగా ఉన్నావు?
ఏం లేదు నాన్న, ఈరోజు మనం ఫాల్స్ చూడ్డానికి వెళ్తున్నాంగా, అందుకే సంతోషంగా ఉంది.
ఏంటి నాన్న, ఫాల్స్ కి తీసుకెళ్తానని చెప్పి గుడికి తీసుకొచ్చావేంటి?
ముందు దేవి దర్శనం, ఆ తర్వాత వాటర్ ఫాల్స్, ఓకేనా? రాజీ దిగు.
దేవి దిగమ్మా.
దిగు దేవి.
నేను దేవిని కాదు, మీ అమ్మను మీ నాన్నను చంపేసిన దాన్ని. ఈ రోజు నిన్ను నీ పెళ్ళాన్ని చంపేస్తాను.
దేవి, దేవి! మోహన్ గారు కొంచెం బైక్ ఇస్తారా?
తీసుకెళ్ళండి సార్.
Thanks. Devi, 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 కారాపు! Devi, Devi please, Devi కారాపు! Devi, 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 Devi please, Devi కారాపు! దేవి నా మాట విను దేవి. దేవి, దేవి, దేవి.
ఏమండి?